అందరికీ నమస్కారం. వృషభ రాశి వారు నంబర్ వన్ గా ఎదగబోతున్నారు. పద్నాలుగు సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు తొలగి అదృష్టం పట్టనుంది. తిరుగులేని విజయం మీ సొంతం కాబోతోంది. జ్యోతిష్య ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశివారు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలనేవి చూడబోతున్నారు. దీంతో మీరు నంబర్ వన్ గా ఎదుగుతారు. వృషభ రాశి నుంచి శని దేవుడు పదో స్థానం నుంచి సంచారం చేయటం వల్ల మీరు అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్ అవ్వడం, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్స్ లభించే ఛాన్స్ కనిపిస్తూ ఉంది. గురు ప్రభావంతో కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతాయి. రాహువు, కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రానున్నాయని చెప్పుకోవచ్చు. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. ఈ సమయంలో పద్నాలుగు సంవత్సరాలుగా వృషభ రాశి వ్యక్తులని పట్టిపీడిస్తున్న దరిద్ర బాధలు తొలగి మీకు అదృష్టం పడుతుంది. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవును, జ్యోతిష శాస్త్ర ప్రకారం అనుకూలమైన గ్రహ సంచార కారణంగా వృషభ రాశి వారిని అదృష్టయోగం వరించబోతోంది. ఈ అదృష్టయోగం వల్ల మీ తలరాత మారనుంది. మరికొద్ది గంటల్లో మీ దశ అనేది తిరగబోతోంది. పద్నాలుగేళ్ల దరిద్రం పోయి అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అనుకూలమైన గ్రహ సంచార కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవడం అనేది మిమ్మల్ని మీరే ఆశ్చర్యపోయే విధంగా చేస్తుంది. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపార ఉద్యోగాలలో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతోంది. కుటుంబ స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళతారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా వృషభ రాశి వ్యక్తులు అనేక మార్పులు చూస్తారు. గ్రహాల సమాచార కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పై అధికారుల నుంచి మెప్పుని పొందుతారు. వారి ప్రశంసల వల్ల ఆఫీస్లో మీకు చాలా వాల్యూ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. లేదంటే మీరు తొందరపడకండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ కూడా లభించే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం గాని లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకర్షణ అనేది ఉంటుంది. మీరు ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో చక్కగా అద్భుతంగా రాణించడం జరుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. డబ్బులు చక్కగా కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయటం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే కనుక వాటిని కూడా వీళ్ళు వృద్ధి చేస్తారే తప్ప వాటిని పాడు చేసుకోరు.
ఇక వృషభ రాశి వారు సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా ఒక ప్రణాళిక ప్రకారంగా చేస్తారు. దానిలో మంచి సఫలీకృతం అవుతారని చెప్పుకోవచ్చు. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయటం వంటివి చేస్తారు. అంతేకాదండి, వీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకి ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన కనిపిస్తోంది. ఎప్పటి నుంచో తగాదాల్లో ఉన్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా వీరికి తిరిగి రావడం వీరిని ఆశ్చర్యపరుస్తుంది. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటివి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాల్లో చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా వృషభ రాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడనున్నారు. ఇక వృషభ రాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ కొలీగ్స్ కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో వ్యాపారస్తులకి నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయమని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నట్లయితే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే స్టార్ట్ చేయండి. అలాగే ఇంతకు ముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గరకు వెళ్లి వారి దగ్గర తగిన సలహాలు తీసుకోండి. ఇక ఈ సమయంలో విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయం చదువుపైన కేటాయించాలి అని మీరు అనుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే విదేశాలకు వెళ్లి పోటీ పరీక్షలు రాయాలి అనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయమని చెప్పుకోవచ్చు. విదేశాలలో ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీలో సీట్ పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి అదృష్టయోగ కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో వృషభ రాశి వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడటానికి చేయవలసిన పరిహారాలు, దేవతారాధన చూసుకున్నట్లయితే బుధవారం రోజున మీరు ఏం చేయాలి అంటే గణపతి ఆలయానికి వెళ్లి గరికను సమర్పించి పదకొండు ప్రదక్షిణలు చేసినట్లయితే కనుక మంచి ప్రయోజనకరమైన ఫలితాలు చూస్తారు వృషభ రాశి వారు. పోతే గురువారం రోజున గురు ఆలయానికి వెళ్లి శనగల్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల వృషభ రాశి వ్యక్తులకు గురుబలం పెరుగుతుంది. వృషభ రాశి వారు లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవడానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. వీలైనప్పుడల్లా మీరు నవగ్రహాల దగ్గరికి వెళ్లి పదకొండు ప్రదక్షిణలు చేసి నేతితో దీపారాధన చేయండి. దాంతో మీకు చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ప్రతిరోజు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. ఇలా చేయటం వల్ల దైవబలం పెరుగుతుంది. అలాగే మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి నీళ్లు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి.
ఈ విధంగా చేయటం వల్ల మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మ ఫలితాలు తగ్గుతాయి, పుణ్యకర్మలు లభిస్తాయి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలగడంతో పాటు దరిద్రము, దుఃఖము తొలగిపోతుంది. అంతేకాకుండా శ్రీ లలితా సహస్రనామం చదవడం మీకెంతో మేలు చేస్తుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. మీకు శనిదశ యోగిస్తుంది. శనివారం శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పించండి. శని బాధల నుంచి బయటపడతారు. ఇకపోతే వృషభ రాశి వారు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఓం దుర్గాయ నమః అని జపించండి. ఇలా ఈ పరిహారాలు చేయటం వల్ల మీకున్న సమస్యలు, కష్టాలు, బాధల నుంచి బయటపడతారు. అన్ని రకాలుగా మీకు బాగా కలిసొస్తుంది. ఇకపోతే వృషభ రాశి వారికి చెప్పదగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటి అంటే, మీరు వీలైనంత వరకు ఆలయ ప్రాంగణానికి వెళ్తూ ఉండండి, గుడికి వెళ్ళండి. అలా వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటటువంటి యాచకులు ఒక ముగ్గురునో ఐదుగురునో మీ తాహత కొద్దీ సెలెక్ట్ చేసుకోండి. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత వారికి మీరు మీ స్థాయి కొద్దీ, మీ స్తోమత కొద్దీ ఒక వంద రూపాయలు పెడితే ఒక నలుగురికి టిఫిన్ ఇప్పించగలుగుతాం. అలా ఒక నలుగురికో ఐదుగురికో మీ స్తోమత కొద్దీ మీరు చక్కగా ఆహారాన్ని దానంగా ఇవ్వండి. అలా చేయటం ద్వారా మీకు వచ్చేటటువంటి ప్రమాదాల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఎందుకంటే అన్ని దానాల్లోకి అన్నదానం చాలా గొప్పది. అన్నార్తులకి అన్నాన్ని, ఆహారాన్ని ఇవ్వడం వల్ల మీకు చాలా వరకు కూడా మీ మీద ఉండేటటువంటి ప్రమాదాలు లేదా ప్రమాదాల వల్ల వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు దూరమైపోతాయి. అంతేకాదండి, మరో విషయం ఏంటంటే మీకు వీలైతే ఇంట్లోనే భోజనం తయారు చేసుకుని తీసుకువెళ్లి అనాథ శరణాలయాలకు కానీ లేదా రోడ్డు పక్కన ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకి ప్యాకెట్స్ లో పంచుతూ ఉండండి. వీలైనప్పుడల్లా లేదా మీ స్తోమత కలిగినప్పుడల్లా నెలకు ఒక్కసారైనా ఇలా చేయటం ద్వారా ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయని చెప్పొచ్చు. మరి చూశారు కదా, వృషభ రాశి వారికి పద్నాలుగేళ్ల తర్వాత దరిద్రం పోయి వారి యొక్క జీవితం ఎలా మారబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.